యాత్ర 2 చిత్రం విడుదల సందర్భంగా ఉదయం 6 గంటలకు దెందులూరు MLA కొఠారు అబ్బయ్య చౌదరి ఆధ్వర్యంలో దెందులూరు నియోజకవర్గ వైసీపీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు సినిమా వీక్షించడానికి పెద్ద ఎత్తున హాజరయ్యారు. వైసీపీ జెండాలను రెపరెపలాడిస్తూ జై జగన్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. కేకులు కట్ చేసి ప్రేక్షకులకు పంచిపెట్టారు. వైసీపీ నాయకులు మాట్లాడుతూ సినిమాలో కల్పితాలు లేకుండా జరిగింది జరిగినట్లుగా వాస్తవ సంఘటనలతో సినిమాను అద్భుతంగా చిత్రీకరించారన్నారు. సినిమా చూస్తుంటే ఎమోషనల్గా ఫీల్ అయ్యామని, హృదయాలకు హత్తుకునేట్టుగా ఉందని, జగన్ను ఓడించేందుకు ప్రతిపక్షాలు చేసిన కుట్రలను చిత్రంలో స్పష్టంగా చూపించారని అన్నారు.
ఆశీర్వదించండి. ఆశీర్వదించండి.
అధికారంలో ఉంది కదా. పార్టీ హైకమాండ్ మనిషి ఒక పదవిలో లేనప్పుడే హైకమాండ్.
దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి తనయుడు జగన్మోహన్ రెడ్డి వారిద్దరి వ్యక్తిగత రాజకీయ జీవితాన్ని ప్రతిబింబించేలా యాత్ర సీక్వెల్ గా యాత్ర 2 రూపొందించారు. అయితే ఈ సినిమా ఈ రోజు రిలీజ్ అయింది. దీన్ని వీక్షించడానికి పెద్ద ఎత్తున వైసీపీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, అలాగే శాసనసభ్యులు కూడా హాజరయ్యారు. అయితే మనతో పాటు దెందులూరు శాసనసభ్యులు అబ్బయ్య చౌదరి ఉన్నారు. వారిని అడిగి సినిమా ఎలా ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, యాత్ర సీక్వెల్ గా యాత్ర 2 తీశారు కదా సార్, ఎలా రూపొందించారు దీన్ని?
ఈరోజు యాత్ర 2 special show YSR Congress party కుటుంబ సభ్యులందరితో ఏలూరులో ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా యాత్ర 2 చూస్తూ ఉంటే అందరము కూడా రాజన్న గుర్తొచ్చారు, కొంచెం ఎమోషనల్ అయ్యాము అందరము కూడా. కానీ యాత్ర 2తో మా జైత్యయాత్ర ముందుకు వెళ్ళబోతోంది. జగనన్నను మళ్ళీ యాత్ర 2 లాగానే మళ్ళీ జగనన్నను రెండోసారి ముఖ్యమంత్రి చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పి తప్పకుండా ఈరోజు యాత్ర 2లో ప్రతిపక్షాలు చేసినటువంటి కుట్రను ఏ విధంగా అయితే బద్దలు కొట్టినట్టు చూపించారో మళ్ళీ యాత్ర 2 సినిమాలని సిద్ధం 2 జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుని యాత్ర 3 సినిమాలో మళ్ళీ మేము చూడబోతున్నాం.
మొత్తం మీద రాజకీయాలకు పేదలకు ఎలాగ సంక్షేమ పథకాలు అందించారన్నది ఈ యాత్ర 2లో రూపొందించారని ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. కెమెరా పర్సన్ ప్రదీప్ తో Chaitanya, MTV.
GV mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.